Hi, hello, నమస్తే, welcome to Hit T V. Naga Chaitanya and Sobhita తల్లిదండ్రులు కాబోతున్నట్టు కొన్ని వార్తలు అయితే చాలా రోజుల నుంచి హల్చల్ చేస్తున్నాయి. రీసెంట్లీ నాగార్జున గారు ఓ ఈవెంట్ లో వెళ్ళినప్పుడు ఒక యాంకర్ అయితే మనని అడగడం జరిగింది, అసలు నాగ చైతన్య అండ్ శోభిత తల్లిదండ్రులు కాబోతున్నారా, మీరు తాతయ్య కాబోతున్నారా అంటూ ఆ, అడిగిన క్వశ్చన్ కి నాగార్జున తప్పించుకునే క్రమంలో పక్కకి తప్పుకునే ప్రయత్నం చేశారు. అయినా సరే ఆ యాంకర్ వదలకపోవడంతో టైం వచ్చినప్పుడు చెప్తాను అంటూ నాగార్జున గారు సింపుల్ గా ఆన్సర్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. మరి వీటి వెనుక రహస్యం ఏముంది? నిజంగా నాగ చైతన్య అండ్ శోభిత తల్లిదండ్రులు కాబోతున్నారా? రీసెంట్లీ మనం చూసుకున్నట్లయితే శోభిత పిక్స్ చాలా వైరల్ అవుతున్నాయి. శోభిత ప్రెగ్నెంట్ అంటూ చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. అలాగే ఈ వార్తని చాలా వైరల్ చేస్తున్నారు. ఏదేమైనా కానీ నిజంగా శోభిత ఆ, అలాగే నాగ చైతన్య డిసెంబర్ లో మ్యారేజ్ చేసుకోవడం జరిగింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో. అలాగే వీళ్ళు నిజంగా ఆ, ఒక కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఏదేమైనా కానీ ఆ, వీళ్ళు న్యూ లైఫ్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఇద్దరు లవ్ చేసి మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. నాగ చైతన్య ఎవరైతే ఉన్నారో రెండో పెళ్లి చేసుకోవడం జరిగింది శోభిత ధూళిపాలని. మరి వీళ్ళిద్దరూ నిజంగా తల్లిదండ్రులు కాబోతున్నారా ఏంటి అనేది అయితే తెలియదు. కానీ నాగార్జున గారిని మీరు తాతయ్య కాబోతున్నారా అంటూ అడిగిన ప్రశ్నని తప్పించుకునే ప్రయత్నంలో ఆ టైం వచ్చినప్పుడు చెప్తా అన్నారు. టైం వచ్చినప్పుడు చెప్తా అంటే మీనింగ్ ఏంటో తెలియదు. కానీ సో మొత్తానికి ఇందులో నిజంగా వీళ్ళకి ఎలా తెలిసిపోయిందా అని షాకింగ్ లో ఉండిపోయారా నాగార్జున గారు? టైం వచ్చినప్పుడు చెప్తా అంటే రీసెంట్లీ ఏమైనా న్యూ ఇయర్ గిఫ్ట్ గా ఏమైనా ఆ ఈ న్యూస్ ని బయట పెట్టాలనుకుంటున్నారా ఏంటి అనేది అయితే మనకి తెలియదు. కానీ సో మొత్తానికి చాలా మంది ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో నాగ చైతన్య ఫ్యాన్స్ ఆ ఈ వార్త నిజమో కాదో తెలియదు. కానీ ఆ, నిజమైతే బెటర్. ఏదేమైనా కానీ స్టా ఇప్పుడు నుంచే కంగ్రాచులేషన్స్ తెలపడం జరుగుతుంది. సో ఏదేమైనా కానీ నాగ చైతన్య ఫ్యాన్స్ మనం చూసుకున్నట్లయితే శోభిత ఫ్యాన్స్ కానీ ఈ వార్త నిజమైతే బాగుండు, ఏదేమైనా కానీ ఇద్దరు హ్యాపీగా ఉండడమే కావాలి. అలాగే తల్లిదండ్రులు అయినా సరే అడ్వాన్స్డ్ గా కంగ్రాచులేషన్స్ చెప్పడం జరుగుతుంది. మరి ఈ వార్తలో నిజం ఎంత ఉందో ఏంటో మనం తెలుసుకోవాలంటే నాగ చైతన్య గారు శోభితలో ఈ- వీళ్ళిద్దరు ఎవరో ఒకరు అఫీషియల్లీ అనౌన్స్ చేయాలనుకుంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? ఈ వార్తలు ఎంత నిజం అన్- ఉందనుకుంటున్నారు, ఎంత అబద్ధం ఉందనుకుంటున్నారు? ఇది కేవలం ఆ, మనకి ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో ఏదో ఒక రచ్చ జరుగుతూనే ఉంటది, ఏదో ఒకటి వైరల్ చేస్తూనే ఉంటారు. అది నిజమైన అబద్ధమైన ఏదైనా వైరల్ చేయడం సోషల్ మీడియా వాళ్ళకి ఒక అనుభవం అయిపోయింది. సో మొత్తానికి వీ- వీటిలో ఎంత నిజం ఉందో తెలియదు. కానీ ఈ ఈ ఇందులో నిజం ఎంత ఉందో తెలియాలి అంటే నాగార్జున గారైనా నేను తాతయ్య కాబోతున్నాను అంటూ ఒక అనౌన్స్ చేయాలి. లేదంటే నాగ చైతన్య అండ్ శోభిత ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరిలో ఎవరైనా కానీ అఫీషియల్లీ అనౌన్స్ చేయాలనుకుంటున్నాం. సో వీళ్ళలో ఎవరైనా అక్కినేని ఫ్యామిలీ నుంచి అనౌన్స్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా, లేదంటే న్యూ ఇయర్ గిఫ్ట్ ఏమైనా ఇవ్వబోతున్నారా లేదా ఏంటి అనేది అయితే తెలియదు. మరి ఈ వార్తలో నిజం ఎంత ఉంది అనుకుంటున్నారు మీరు? కామెంట్ చేయండి. Thank you.
Hit T V app ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.